కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలంలో ఎన్డీసీసీ బ్యాంక్ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మేదరమెట్లలో జరగబోయే నాలుగవ సిద్ధం సభను విజయవంతం చేయాలని ఆయన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన పథకాలే ఆయనను రాబోయే ఎన్నికల్లో గెలిపిస్తాయని, మోదీని తరిమికొట్టాలని పిలుపునిచ్చిన నారా చంద్రబాబు నాయుడు ఈరోజు బీజేపీతో పొత్తుకు ఢిల్లీలో నాలుగు రోజులుగా ఎదురు చూస్తున్నారని, వీటిని రాష్ట్ర ప్రజలు గుర్తిస్తారని, రాబోయే ఎన్నికల్లో మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపడుతున్నట్లు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ స్థానాలు గెలిచి తీరుతామని, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో కిలివేటి సంజీవయ్యను ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని ఆయన తెలియజేశారు.
పొగిడి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆయన ముఖ్యమంత్రి అయిన మాట వాస్తవమా కాదా? అదే రెండు వేల పంతొమ్మిదిలో అదే చంద్రబాబు ఏం మాట్లాడాడో మీకే చూపిస్తున్నాను నేను టీవీ ద్వారా. నేను చెప్పిన దాని మీద ఇది ఇంపార్టెంట్.
వాటర్ మార్క్
ఎందుకు పోయినట్టు వీడు మోడీ కాళ్ళు పట్టుకోను,
మళ్ళీ రేపు జైల్లో పోవు. కొంచెం
ఇది ఒక్కటే అంటే బీజేపీని ఎదుర్కొనే నేత రాత్రి రాత్రి మారిపోయినట్టు మనం.
చెప్పకూడదు.
రేపు బాపట్లలో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన సిద్ధం సభకు సూళ్లూరుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుండి స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారి సహకారంతో కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు సత్యనారాయణ గారు, మా ఎంపీపీ శేఖర్ రెడ్డి గారు, జెడ్పీటీసీ ప్రిస్కిల్ల మేడం గారు, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ నాయకులందరూ, ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా కదలి ఉత్సాహంతో రెండు వందల బస్సులు పెడితే కూడా ఇంకా రెండు వందల బస్సులు పెట్టమనే ఉత్సాహంతో సూళ్లూరుపేట నియోజకవర్గంలో కథనోత్సాహం దొక్కుతూ సిద్ధం సభ మేం పోవాలా మేం పోవాలంటూ జగన్మోహన్ రెడ్డికి నీరాజనాలు పలుకుతున్నందుకు ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి మీద విధేయత, జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనే ప్రేమ, ఆయనకి సంఘీభావం తెలపాలనే ఆతృతలో జనం విపరీతంగా రేపు బాపట్లకి ఇరవై లక్షల మంది తరలి వచ్చేందుకు స్వచ్ఛందంగా ఎవరి అనుమతి లేకుండా సిద్ధమవుతున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు చేసిన విజయంగా నేను భావిస్తున్నా. పేద ప్రజల గుండెల్లో దేవుడైన జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు వాడ వాడల నుంచి మన మేదరమెట్ల దగ్గర బహిరంగ సభ, రేపు సిద్ధం సభ దిగ్విజయంగా ముప్పై లక్షల మంది జనంతో భారతదేశంలోనే ఎక్కడా జరగని ఒరవడిలో జరిగేందుకు సిద్ధమవుతుంది. దాన్ని నిరూపించేదానికి కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథులు అందరూ కూడా కృషి చేసి స్వచ్ఛందంగా వస్తున్న జనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిదానంగా వెళ్ళి రావాల్సిందిగా వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈరోజే చూసాం టీవీలో చంద్రబాబు నాయుడు గారు పాపం ఐదు రోజుల నుంచి ఆ ఢిల్లీలో పడి అల్లాడుతూ ఉన్నాడు. పాపం ఆయన తొల్లాడుతూ ఉన్నాడు, పనుకుంటున్నాడు, ఎదలో ఉన్నాడు, లాడ్జీలో ఉన్నాడు, ఆడ తిరుగుతాడు, ఏడ తిరుగుతాడు పొత్తు కోసం. పొత్తు లేనిదే పొసకలేని చంద్రబాబు, పక్కన మనిషి లేనిదే మాట్లాడలేని పవన్ కళ్యాణ్, తోడుగా బీజేపీ రావాలని చెప్పి వాళ్ళని అడుక్కుంటూ గతంలో బీజేపీని ఇదే చంద్రబాబుది ఆంధ్రదేశం నుంచి పారదోలాలా, మోడీ ద్రోహి, మోడీని విపరీతంగా తిట్టి నానా రకాలుగా మోడీని యాగి చేసిన ఈ చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు మోడీ గారి కాళ్ళు పట్టుకుని మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన అడుక్కోవడం చూస్తుంటే నాకే జాలేస్తుంది ఆయన మీద. ఎందుకయ్యా ఈ వయసులో నీకు ఇంత బాధ, ముసలోడు అయిపోయినావు, మాట్లాడేదానికి నీకు శక్తి లేదు, నీ కొడుకుంటే ఒక పప్పు, నీ బామ్మర్ది ఉంటే ఒక సబ్బు, పవన్ కళ్యాణ్ ఉంటే ఒక పిచ్చోడు, వీళ్ళందరినీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే నువ్వు అనుకున్నంత ఈజీగా రాష్ట్రం లేదు అని నేను తెలియజేస్తున్నా సభాముఖంగా.